రేపు మంగళవారం రోజున 5 రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలండి, 5 కోట్ల అప్పున్నా సరేనండి తీరిపోతుందన్నమాట. అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట అండి. కాబట్టి ఏంటంటే 5 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల మన జీవితంలో ఉండే అప్పులను అంటే తీర్చేసుకోవచ్చు, అప్పుల నుంచి మనం బయటపడవచ్చు, మనమే అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్ళొచ్చు అనమాట. అంత చక్కగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు మనకు కార్తీక మంగళవారం కదా, అందుకే 5 రూపాయల బిళ్ళతో ఏంటంటే కనుక ఈ చిన్న పరిహారం చేసుకోండి. మన జీవితంలో మనకేంటంటే కనుక ఎన్నో అప్పులు ఉంటూ ఉంటాయి. అప్పు చేసేటప్పుడు మనం బాగానే చేస్తాం, అలానే కాకుండా ఏంటంటే కనుక అప్పు తీర్చుకుంటాంలే ఏదో ఒక రకంగా తీర్చేద్దాం అనుకుంటాం. కానీ అప్పు చేసినప్పుడు చేసుకున్నంత హ్యాపీగా ఏంటంటే కనుక అప్పు తీసుకునేటప్పుడు మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. కానీ తీర్చేసేటప్పుడు ఏంటంటే కనుక చాలా బాధపడిపోతాం కదా. ఎందుకంటే అప్పు తీర్చాలంటే మన వల్ల కాని పని. ముఖ్యం చెప్పాలంటే కనుక వడ్డీల మీద వడ్డీలు కట్టి కట్టి మనం అలసిపోతూ ఉంటాం. అప్పేమో తీరదు, అప్పు అలాగే ఉంటుంది, వడ్డీలు కట్టుకుంటూ పోతూ ఉంటాం. అప్పులు తీర్చుకునే పరిహారం ఏదైనా ఉంటే బాగుండు అనుకుంటూ ఉంటారు. కానీ ఏ పరిహారాలు చేసినా కానీ కలిసి రాదండి. ఇదేంటంటే మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ అత్యంత శక్తివంతమైన పరిహారం. దీని ద్వారా తప్పకుండా మేలు జరుగుతుందండి. అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. ఈ పరిహారాన్ని ఎవరైతే నమ్మకంతో చేస్తారో అలాంటి వాళ్లకు ఫలితాలు ఎక్కువగా వస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఏంటంటే గనక మీ అప్పులు తీరాలన్నా, మీరు కూడా అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్ళాలన్నా, అలానే మీకు ధనం రావాలన్నా, ఐశ్వర్యం కలగాలన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలగాలన్నా సరేనండి, ఈ పరిహారం మంగళవారం పూట ఉదయం కానీ సాయంత్రం కానీ మీ ఇష్టానికి తగ్గట్టుగా ఎప్పుడైనా సరే చెయ్యండి. ఎప్పుడు చేసినా కానీ ఫలితం అయితే పొందుతారనమాట. అందుకే ఏం చేయండి అంటే కనుక ఉదయాన్నే లేస్తాం కదా, ఇప్పుడు మనకి ఎలాగో కార్తీక మాసం కాబట్టి ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటినంతా కూడా క్లీన్ చేసుకుంటాం. అలానే కాకుండా దీపం పెట్టుకుంటాం కదండి. పెట్టిన తర్వాత ఏంటంటే పరిహారం చేసుకోండి. దీనికంటూ మీరు పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం కూడా లేదండి. చాలా చిన్న పరిహారమే. మనకేంటంటే చేస్తే ఇంతేనా ఈ పరిహారం అనిపిస్తుంది, కానీ చేసిన తర్వాత దీని యొక్క ఫలితము మనం అసలు ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుందండి. అంతలా మనకు అప్పనేది తీరుస్తుంది. ముఖ్యంగా ఈ పరిహారం చేసుకోవటం వల్ల ఏదో ఒక రూపంలో ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మన సంపాదన పెరుగుతుంది. లేదంటే మన అప్పు కోసం మనం చేస్తున్నాం కాబట్టి అప్పు తీరటానికి ధనం మన దగ్గరికి ఏంటంటే కనుక చేరటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. డబ్బు వచ్చినప్పుడు కూడా ఏంటంటే కనుక అప్పుని తీర్చుకుందామని పెట్టుకున్న డబ్బు కూడా వృధా ఖర్చులు అయిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు మనం చాలా బాధపడిపోతూ ఉంటాం కదండి. అందుకే మీరు ఏంటంటే కనుక అప్పుని తీర్చుకోవటానికి పరిహారం అయితే ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. తప్పకుండా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూసి షాక్ అయిపోతారనమాట. అంత చక్కగా పనిచేసే పరిహారం. అందుకే ఇక్కడ మనం 5 రూపాయల బిల్లను తీసుకోవాలి. 5 రూపాయల బిల్ల గురించి చెప్పాలంటే కనుక 5 అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. అమ్మవారు ఏంటంటే కనుక 5 అనే సంఖ్యను ఇష్టపడుతుందని శాస్త్రాల్లో పురాణాలలో చెప్పబడుతుంది. అంటే అంకెల్లో కూడా దైవాన్ని పోలుస్తారండి. నిజం చెప్పాలంటే కనుక 5 అనే సంఖ్య లక్ష్మీదేవికి ఇష్టమని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి 5 రూపాయల బిల్లలు తీసుకుంటాం కదా, ఇలా తీసేసుకుని మనం పరిహారం చేసుకుంటే అది లక్ష్మీదేవికి చేరే పరిహారం. అలానే ఆ తల్లి పరిహారాన్ని అందుకొని మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది, మన అభివృద్ధిని కూడా చక్కగా ఉండేలాగా చేస్తుందన్నమాట. మన అప్పుని మనం తీర్చుకుంటాం. ఏదైనా సరే ఒక వస్తువు కావచ్చు, ఒక వాహనం కావచ్చు, అదైనా సరే అమ్ముకుని మనము అప్పుని తీర్చుకుందాం అనుకుంటాం. అలా కూడా మనం అప్పుని తీర్చుకోక బాధపడుతూ ఉంటాం కదా. అందుకే మీరు ఏదైనా సరేనండి డబ్బు రావాలి, స్టక్ అయిపోయింది, మేము కూడా కొంతమందికి అప్పిచ్చామండి, ఆ డబ్బు రాగానే ఈ అప్పుని తీర్చుకుంటాం అన్నట్టుగా ఆగిపోతూ ఉంటారు. అటు నుంచి డబ్బు రాదు, ఇటు నుంచి మన అప్పు తీరదు. అలా కూడా మనకు బాధలు కలుగుతాయి కదా. అలాంటివి కూడా జరగకుండా ఉండటానికి పరిహారం పనిచేస్తుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి అప్పు చేయకూడదనమాట. అప్పు చేస్తే ఏంటంటే మన జీవితంలో అప్పు పెరుగుతుంది, కానీ మనము అంటే తగ్గదండి. అప్పుని చేస్తే మన జీవితాంతం మనం అప్పు చేస్తూనే ఉంటాం. అదే మంగళవారం అప్పునిచ్చామనుకోండి, మన లైఫ్లో మనం అప్పిస్తూ ఉంటాం అనమాట. అలానే కాకుండా మంగళవారం ఏంటంటే కనుక చెప్పాలంటే మన ఇంట్లో అప్పులు ఉండేవాళ్ళు ఎర్రపప్పు కావచ్చు, టమాటాల కూరని కావచ్చు తినకూడదని శాస్త్రాల్లో కూడా ఉందన్నమాట అండి. వీటిని అవాయిడ్ చేయండి. వీటి వల్ల కూడా అప్పు పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత 5 రూపాయల బిళ్ళలు 5 తీసుకోండి. 5 5 రూపాయల బిళ్ళలు అంటే 25 రూపాయలు. ఈ 25 రూపాయలు ఖర్చు చేసి పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం అయ్యి అంటే కలిగి మీ అప్పులు తీరుతాయి. మీరే అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్తారనమాట. అందుకే ఇలా 5 5 రూపాయల బిల్లులు తీసుకోండి. తీసుకున్న తర్వాత స్నానం చేస్తారు కదా, ఉదయం చేస్తే ఉదయమే చేసుకోండి, లేదు ఉదయం కుదరదనుకుంటే రాత్రి సమయాలలో కూడా చేయొచ్చు అనమాట. అలా ఏమీ లేదు. కాబట్టి ఏంటంటే ఒక బౌల్ని తీసుకోండి, గాజు పాత్ర కానీ లేదంటే చిన్న గిన్నెలు ఉంటాయి కదా మన ఇంట్లో, అలాంటిది ఏదైనా సరే తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక ఒక స్పూన్ అంత పసుపు, అర స్పూన్ అంత గంధము, అలా తర్వాత ఒక కర్పూర బిళ్ళను మెదిపి అందులో కలిపి అది పేస్ట్ లాగా చేసేసి ఈ 5 5 రూపాయల బిళ్ళల్ని తీసుకొని మీరు ఏంటంటే కనుక ఆ మిశ్రమంలో కలిపి, అంటే ఇలా మనం పేస్ట్ కలుపుకుంటాం కదా, మరీ గట్టిగా ఏంటంటే కనుక కలపకండి, కొంచెం లూజుగా కలపండి. ఈ 5 రూపాయల బిళ్ళలు మీరేంటంటే కనుక అందులో వేస్తారు కదండి ఆ పసుపు మిశ్రమంలో, అదంతా కూడా మునిగిపోవాలి. అలా కలపండి. అలా కలిపేసిన తర్వాత ఏంటంటే ఈ 5 రూపాయల బిళ్ళలు చేతిలో పట్టుకొని చక్కగా దైవం ముందు కూర్చోండి. అంటే ఇలా మీరు అంటే పటాల దగ్గర కూర్చోండి, అంటే పూజ గదిలోనే కూర్చొని చక్కగా సంకల్పం చెప్పుకోండి. మనము ఎప్పుడైనా సరే మనం ఇలా అప్పు గురించి కావచ్చు, మన సమస్య గురించి కావచ్చు, మనం చెప్పేటప్పుడు ఆ డబ్బు ఏంటంటే కనుకనండి మనలో ఉండే కొన్ని అంటే శక్తులను తీసేసుకుంటుంది. ఇప్పుడు మనం అప్పు కోసం చెప్తున్నాం కాబట్టి అది గ్రహించుకుంటుంది అనమాట. అలానే కాకుండా మనం చెప్పేదంతా కూడా అదేంటంటే కనుక తీసేసుకుంటుంది. అలా తీసుకున్న తర్వాత ఏంటంటే మన అప్పుని మనం తీర్చుకోవటానికి, మనం అప్పుల నుంచి బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా వేసేసి ఆ బౌల్లో అంతా కూడా అమ్మవారి పటం ముందు పెట్టి ఇంకా పూజ చేసుకుని మీరు దీపం వెలిగించి కూడా ఈ పరిహారం చేయొచ్చు. వీలుంటే మీరు పూజ చేసి కూడా చేసుకోవచ్చండి. కానీ పూజ గదిలో మాత్రమే చేయాలి, లక్ష్మీదేవి పటం ముందు మాత్రమే పెట్టాలి. తదితర దేవతల పటాల ముందు పెడితే ఫలితం అయితే ఉండదు. కాబట్టి లక్ష్మీదేవి పటం ముందే 5 రూపాయలు వేసేసి పెట్టుకోండి. గంధం అమ్మవారికి ఇష్టం, పసుపు శుభాన్ని సూచిస్తుంది, అశుభాన్ని దూరం చేస్తుంది, మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. కర్పూర బిళ్ళ దేవుళ్ళకి దేవతలకు ఇష్టం అనమాట. అంటే దేవతలకు దేవుళ్ళకి ఇష్టం అనమాట అండి. కాబట్టి కర్పూర బిళ్ళ మంచి వాసన కలిగి ఉంటుంది, గంధం కూడా మంచి వాసన కలిగి ఉంటుంది, పసుపు కూడా అద్భుతంగా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మూడు కలుపుతున్నాం, ఈ 5 రూపాయల బిళ్ళలు కూడా వేస్తున్నాం. కావున మనకేంటంటే కనుక అప్పు తీరుతుంది. ధనంతో ధన పరిహారాలు చేసుకుంటే ఫలితాలు అయితే ఎక్కువగా వస్తాయని శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా పరిహారం అనేది ఆచరించండి. అలానే రేపు మంగళవారం మీరేంటంటే కార్తీక మంగళవారం ఈ పనిని చేసుకుంటే మీకు తప్పనిసరిగా అండి ఇంకా అప్పు తీరుతుందన్నమాట. అప్పుల నుంచి ఈజీగా బయటపడతారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. ఆ తర్వాత ఏంటంటే ఇలాగే మీరు ఉదయం చేసినా రాత్రి చేసినా ఎప్పుడు చేసుకున్నా సాయంత్రం చేసుకున్నా రాత్రంతా కూడా ఉంచాలండి. రాత్రంతా కూడా ఉంచిన తర్వాత ఏంటంటే కనుక మీరు తెల్లారి మరుసటి రోజు ఈ 5 రూపాయల బిళ్ళను ఆ పసుపు మిశ్రమంలో నుంచి తీసేయండి. తీసిన తర్వాత ఆ పసుపు మిశ్రమం అంతా కూడా ఒక చెట్టు మొదట్లో పోసేయండి. ఈ 5 రూపాయల బిళ్ళలు తీసుకొని చక్కగా ఏంటంటే కనుక ఒక క్లాత్ సహాయంతో తూడ్చండి. కడగకూడదు, కడిగితే దాని పవర్ దిగిపోతుంది. మన సంకల్పం చెప్పుకుంటాం కదా, కాబట్టి కడిగితే ఏంటంటే కనుక పవర్ దిగిపోతుంది. కడగకుండా మీరు ఏంటంటే కనుక 5 రూపాయల బిళ్ళని ఒక క్లాత్ సహాయంతో అంటే తూడ్చేయండి. మీరు అనుకోవచ్చు పసుపు ఆ గంధం అంతా కూడా గట్టిగా అయిపోతుంది కదండి, తీయనిక రాదు కదంటే కనుక కొద్దిగా నీళ్లు పోసేసి కూడా మనం ఏంటంటే కొంచెం పోయండి, నీళ్లు మరి ఎక్కువగా పోయకండి, అంత గట్టిగా అయితే ఏం కాదండి. ఇలా తీసేసిన తర్వాత 5 రూపాయల బిళ్ళలు తీసుకొని దగ్గరలో ఉండే ఆలయం హుండీలో వేసేయండి. ఎక్కడైనా పర్వాలేదండి, ఇక్కడే వేయండి అక్కడే వేయండి అని కాదు, ఎక్కడైనా సరేనండి మీరు హుండీలో వేసేయండి డబ్బుని. ఆ 25 రూపాయలను ఏంటంటే కనుక వేసేయండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా ఫలితం వస్తుందండి. ఒకవేళ హుండీలో వేయటం కుదరకపోతే, లేదంటే కనుక దగ్గరలో ఆలయాలు లేవండి వెళ్ళలేమనుకునేవారు మీరు, అంటే ఇప్పుడు కార్తీక మాసం కదండి, ఖచ్చితంగా శివాలయానికి కూడా మనం వెళ్తూ ఉంటాం కదా, అక్కడ కూడా ఈ యొక్క అంటే డబ్బుని వేయొచ్చు అనమాట. లేదంటే అమ్మవారి రూపంగా భావించుకునే ఆలయాలు ఎక్కడున్నా సరేనండి అక్కడ కూడా ఈ డబ్బునైతే వేసేసుకోవచ్చు అనమాట. అలా హుండీలో కూడా వేయొచ్చు, పేదవారికి దానం కూడా చేయొచ్చు. అలా చేయటం వల్ల కూడా అది భగవంతుడికే చేరుతుంది, హుండీలో వేసిన అది భగవంతుడికే చేరుతుంది, అప్పు తీరుతుంది. 4 దిక్కుల నుంచి ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక డబ్బు మన దగ్గరికి వస్తుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడొచ్చు. చూసి ఏంటంటే కనుక ఆశ్చర్యపోవచ్చండి. చాలా ఈజీగా పనిచేసే పరిహారం కాబట్టి తప్పక ఆచరించండి. అంటే ఫలితం రాదనుకోకండి, వస్తుంది. కాకపోతే కొంతమందికి తొందరగా ఫలితాలు రావచ్చండి, కొంతమందికి ఏంటంటే కొంచెం సమయం పట్టొచ్చు అనమాట. అలా మనకేంటంటే మన యొక్క గ్రహస్థితులపై ఆధారపడి ఉంటుందన్నమాట. అందుకే నమ్మకంతో చెయ్యండి. చేసేసి ఏంటంటే ఫలితం పొందండి. ఇంకా మీకుండే ఇబ్బందినంతా కూడా పోగొట్టుకోండి. మంగళవారం పూట ఈ అప్పు పరిహారం చేసుకొని చాలామంది కూడా అండి ఫలితాలను పొందారని మనకు సిద్ధశాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. ఇది సిద్ధించిన పరిహారం, చాలా చాలా శక్తివంతమైన పరిహారం. 5 రూపాయలే కదా అనుకుంటాం, కానీ 5 రూపాయల వెనుక ఏంటంటే కనుక అద్భుత శక్తి దాగుంటుంది. అలా 5 రూపాయల బిల్లల్ని తీసేసుకొని ఈ విధంగా పరిహారం నిష్ట నియమాలతో మనం ఆచరించుకుంటే తప్పక అప్పు తీరుతుంది. ఆ తల్లే అంటే సాక్షాత్తు ఆ ధనానికి ఆది దేవత లక్ష్మీదేవే ఒక డబ్బు రూపంలో అనుగ్రహాన్ని ఇస్తుంది, ఐశ్వర్య రూపంలో అనుగ్రహాన్ని ఇస్తుంది, బలం రూపంలో అనుగ్రహాన్ని ఇస్తుంది, ఒక వస్తువు వాహన రూపంలో అనుగ్రహాన్ని ఇస్తుంది. ఇలా ఏదో ఒక రకంగా మనకు అనుగ్రహాన్ని ఇచ్చి సంపాదననిచ్చి మన అప్పుని తీరుస్తుందని పురాణ గ్రంథాల్లో మనకు సిద్ధశాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి మీ అప్పుని తీర్చుకోవటానికైతే ఈ పరిహారం తప్పక ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. కానీ ఇక్కడ ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి, మేము ఇలా చేసుకున్నామని ఎవరికి చెప్పకండి. ఎందుకంటే మనకు పనిచేసిన తర్వాతే మనం అందరితో పంచుకోవాలి, కానీ చెయ్యకముందే మనం చెప్పుకోకూడదండి. చెప్పుకుంటే ఫలితం అయితే రాదనమాట, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత రేపు మంగళవారం రోజున ఏంటంటే కనుక 6 గంటలు దాటిన తర్వాత ఆవాలతో ఈ విధంగా పరిహారం చేసుకుంటే మీకుండే అష్టదరిద్రాలు పోతాయన్నమాట. మీ జీవితంలో ఏంటంటే ఆగిపోయిన సంపాదన పెరగటానికి, అనుకున్న పనులు జరగటానికి, అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉండటానికి ఈ ఆవాల పరిహారం 6 దాటిన తర్వాత చెయ్యండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ ఆవాలు పసుపు ఆవాలు అంటారండి. చాలామంది దగ్గర కూడా పసుపు ఆవాలు ఉంటాయన్నమాట. అర స్పూన్ తీసుకోండి, ఎక్కువగా అవసరం లేదనమాట. ఆవాలు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనవి, చాలా పవర్ని కలిగి ఉంటాయి. ఆవాలు, పసుపు ఆవాలు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. మన ఇంట్లో ఎప్పుడైనా సరేనండి డబ్బుకు కొరత వస్తుందనుకోండి, ఎంత సంపాదించుకుని కలిసి రావట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక చిన్న ప్యాకెట్ ఆవాలండి తెచ్చుకొని మంగళవారం పూట ఒక ఎరుపు రంగు వస్త్రంలో పోసి మూట కట్టి పూజ గదిలో పెడితే మన డబ్బుకి ఎప్పుడు కూడా కొరత రాదండి. ధనం లేక మనం నరకం చూస్తూ ఉంటాం కొన్ని కొన్నిసార్లు, రూపాయి కూడా పుట్టదు, అడిగిన వారు కూడా మనకు డబ్బు ఇవ్వరు కదా. అలాంటప్పుడు మీరు కావాలంటే చేసుకోండి. మీరు మూట కట్టి ఈ మూటని మీరు మీ పూజ గదిలో పెడితే సంవత్సరం వరకు చెక్కు చెదరకుండా అలాగే ఉంటుందన్నమాట. అంత పవర్ఫుల్ అండి ఆవాలు. తంత్రాల్లో ఎక్కువగా ఉపయోగిస్తారు, పరిహారాల పరంగా ఉపయోగిస్తారు. బాగా డబ్బుండే వాళ్ళు కూడా ఏంటంటే కనుక కిలోల కొద్ది తెచ్చుకొని ఇలా మూట కట్టి ఏంటంటే పూజ గదిలో పెడతారనమాట. ఎందుకు పూజ గదిలో పెడతారంటే కనుక అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుందని ఒక భావన అందరిలో ఉంటుంది, అందరూ కూడా నమ్ముతారు కాబట్టి ఇలా పూజ గదిలో పెట్టడం జరుగుతుందన్నమాట. మరి మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువు తీరాలన్నా, మీకేంటంటే డబ్బుకు సంబంధించిన సమస్య తీరాలన్నా, అంటే సంపాదన పెరగాలి, చక్కగా ఉండాలనుకునేవారు ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, పసుపు ఆవాలను మంగళవారమే తెచ్చుకోండి. మిగతా వారాల కంటే కూడా మంగళవారం తెచ్చుకొని ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టండి. ఎరుపు లేకపోయినా పసుపు వస్త్రం కూడా తీసుకోవచ్చు అనమాట. కాకపోతే ఎరుపు అదృష్టానికి చిహ్నంగా భావిస్తాం కాబట్టి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది కాబట్టి ఎరుపు రంగు వస్త్రం తీసుకుని ఈ ప్యాకెట్ ఆవాలు ఎన్ని తెచ్చుకున్నా పర్వాలేదు, ఇన్ని తెచ్చుకోండి అన్ని తెచ్చుకోమని కాదు. మనకేంటంటే ముందుగా పరిహారం అనేది పనిచేయాలి కదా, అందుకే కొద్దిగా ఆవాలను తెచ్చుకొని ఇలా మూట కట్టి అమ్మ డబ్బు రావాలి తల్లి, నాలుగు దిక్కుల నుంచి కూడా ధనాన్ని మాకు ప్రసాదించని చెప్పి సంకల్పం చెప్పుకొని మూట కట్టి ఆ మూటని మీ పూజ గదిలో పెట్టండి, తీయకండి. ఒకవేళ తీయాలనిపిస్తే 6 నెలల తర్వాత ఆ మూటని తీసి ఆవాలను ఏంటంటే కనుక మీరు చక్కగా ఏదైనా చెట్టు మొదట్లో పోయొచ్చు, లేదంటే పరిహారాల పరంగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ పసుపు ఆవాలతో దిష్టి తీస్తే నిమిషం కూడా పట్టదండి ఆ దిష్టి పోవటానికి, అంత పవర్ఫుల్ అనమాట పసుపు ఆవాలు. ఇవి నార్మల్గా చాలా మందికి అయితే దొరకవండి, దొరికితే మాత్రం అదృష్టం అని చెప్పొచ్చు. అందుకే మీరు ఏంటంటే కనుక పూజా స్టోర్స్లో ఒకసారి అంటే అడగండి, ఇవి ఖచ్చితంగా లభిస్తాయి అనమాట.
మీకు ఎప్పుడైనా సరే ఇలా ధన కొరత ఏర్పడితే మాత్రం తెచ్చేసుకుని ఈ విధంగా పరిహారం చేసుకోండి. ఇక తర్వాత ఏంటంటే కనుక మనం చెప్పాం కదా, ఆగిపోయిన పనులు జరగాలన్నా, పనుల్లో ఇబ్బందులు రాకూడదు, సంపాదన బాగా రావాలి, నాలుగు దిక్కుల నుంచి డబ్బు అనేది ఆకర్షించాలి, అప్పు అంటే అప్పు కోసం కూడా చేసుకోవటానికి ఉపయోగపడుతుందండి. అందుకే అర స్పూన్ అన్ని ఆవాలు తీసుకోండి, ఎక్కువగా ఏమవుద్దన్నమాట, అర స్పూనే తీసుకోండి. తీసేసుకొని ఏంటంటే మీ ఆగిపోయిన పనులు పూర్తవ్వాలనేసి ఏంటంటే కనుక చక్కగా కుడి చేతిలో పట్టుకోండి ఆవాలను. ఆవాలను పట్టుకుని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. చెప్పుకొని ఆవాలను 11 సార్లు తల చుట్టూ తిప్పి వీటిని ఏంటంటే కనుక వేప చెట్టు మొదట్లో పడేయండి. ఇలా పడేస్తే మీరు అనుకున్నట్టుగా మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగటానికి అవకాశం ఉంటుంది. ఏదైనా సరే పని అవ్వట్లేదు, అది వాయిదా పడుతుందని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ పరిహారాన్ని అంటే ప్రయత్నించవచ్చండి. ఖచ్చితంగా ఫలితం ఉంటుందన్నమాట, ఉండదని కాదు, ఉంటుంది. మీకు అర్థమైపోతుంది చేసిన తర్వాత, అంటే ఆ పని పని చేసిందా లేదా, ఆ పని మీకు జరిగిందా లేదా అనేది అర్థమైపోతుంది. కాబట్టి ఇది చెయ్యండి. ఇక అలానే కాకుండా ఏదైనా సరే ముఖ్యమైన పని కోసం వెళ్తున్నారు, అలానే మీకు ఏంటంటే కనుక ఆటంకాలు రాకూడదు, ఆ పని జరగాలి, మంచి కార్యం కోసం వెళ్తున్నాం అనుకునే వాళ్ళు ఇలా ఏంటంటే అర స్పూన్ అన్ని ఆవాలు తీసుకొని ఇలా మీరు సంకల్పం చెప్పుకొని ఆవాలను ఏంటంటే కనుకనండి ఇలా తొక్కుట్లో కాకుండా కొంచెం ఒక పక్కకి పడేసి వెళ్తే ఖచ్చితంగా మీరు అనుకున్న పని కూడా జరుగుతుందన్నమాట. పసుపు ఆవాలు తంత్రపరంగా మంత్రపరంగా ఉపయోగపడతాయండి. చాలా చాలా పవర్ని కలిగి ఉంటాయి. పసుపు ఆవాలతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు తొందరగా ఫలితం వస్తుంది. విపరీతంగా దిష్టి తాకి బాధపడుతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారు, దిష్టి నాకే తాకుతుందని అంటే ఇలా భయపడుతున్నారు అనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే అర స్పూన్ ఆవాలు తీసుకోండి. మంగళవారం సాయంత్రం 6 దాటిన తర్వాత 11 సార్లు తల చుట్టూ తిప్పి ఆవాలను ఏంటంటే గనక మనము బజాట్లో పడేస్తే ఖచ్చితంగా అండి ఎంతటి భయంకరమైన నరదిష్టైనా సరేనండి పటాపంచలైపోతుందన్నమాట. అక్కడికక్కడే ఆగిపోతుందండి. అంత చక్కగా ఉపయోగపడుతుందండి. అందుకే పసుపు ఆవాలకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది శాస్త్రంలో. పసుపు ఆవాలు చాలా చాలా పవిత్రమైనవి. పసుపు ఆవాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు ఉపయోగపడతాయి. వాస్తవానికి చెప్పాలంటే ఆవాల్లో రెండు రకాలు ఉంటాయి, నల్ల ఆవాలు, పసుపు ఆవాలు. పసుపు ఆవాలు లక్ష్మీదేవి రూపంగా భావిస్తే, నలుపు ఆవాలు ఏంటంటే కనుక పరిహారాల పరంగా ఉపయోగిస్తారు. పసుపు ఆవాలు ధనాన్ని ఆకర్షిస్తాయి, దైవానుగ్రహాన్ని కలిగిస్తాయి, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తాయండి. కొంతమంది ఏంటంటే కనుక పరిహారాలు చేయించుకుంటారు కదా గురూజీల దగ్గర, సాధువుల దగ్గర, వాళ్ళు పసుపు ఆవాలు లేనివి పరిహారం చేయరండి. ఎందుకంటే ఆ పసుపు ఆవాల వల్ల మనకు ఎంతో మేలు జరుగుతుందని, మంచి ఫలితాలను అందిస్తాయని, ఆ పసుపు ఆవాలలానే కాకుండా దైవానుగ్రహాన్ని కూడా ఇస్తాయని నమ్ముతూ ఉంటారు. చాలామంది ఇళ్లలో అయితే పెట్టుకుంటారండి. ఒకసారి మీరు కావాలంటే ప్రయత్నించండి, కొద్దిగానే తెచ్చుకోండి, ఒకటేసారి ఎక్కువగా తెచ్చుకోకండి. మీకు ముందుగా ఫలితం రావాలంటే కొద్దిగానే తెచ్చుకొని ఏంటంటే కనుక ఇలా పరిహారం అనేది చేసేసుకోండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా ఏంటంటే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది, ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది, ఇంట్లోనే ఆ తల్లి నివసిస్తుంది. అలానే కాకుండా మనకుండే ఇబ్బందులు అంటే బాధలు ఇవన్నీ కూడా పోతాయన్నమాట. ఇలా పసుపు ఆవాలతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇబ్బంది అనేది ఉండదని చెప్పొచ్చు. కాబట్టి రేపు మంగళవారం
తప్పక ఇప్పుడు చెప్పిన ఈ పసుపు ఆవాల పరిహారం అనేది ఆచరించండి. ఇంకా ఆచరించేసి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కండి. ఆ తల్లి మీ ఇంటికి వచ్చేలాగా చేసుకోండి. మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోండి. అనుకున్న పనులు జరిగేలాగా చేసుకోండి. ఇంకా.